నేను అరెస్ట్ చేయలేను రా ఏదైతే అదే అవుతుంది యువర్ అండర్ అరెస్ట్ నన్ను సర్కిల్ ఇన్స్పెక్టర్ అడుగు ఏసీపీ కృష్ణ క్రైమ్ బ్రాంచ్ ఏంటా చూపు ఇదంతా ఆయన స్కెచ్ నిన్ను లైన్ లో పెట్టి లవ్ లో పడేసింది ఈ పట్టుకోవడం కోసమే మీ నాన్నను పట్టుకోవడానికి ఎన్ని స్కెచ్లు వేసామో మేము తెలుసా నీకు నీ బావను అడ్డం పెట్టుకుని నిన్ను పరిచయం చేసుకుని నీకు హెల్ప్ చేస్తున్నట్టు బిల్డప్ ఇచ్చి మీ ఫ్యామిలీకి దగ్గరైంది మీ నాన్నను పట్టుకోవడం కోసమే మీ నాన్న బర్త్డే రోజు మీ బావ చేత కేక్ పంపించి మీ చేత ఎక్కువసేపు ఫోన్ మాట్లాడించింది మీ నాన్నని ట్రేస్ అవుట్ చేయడం కోసమే నువ్వు లవ్ లో పడ్డాక నిన్ను గుచ్చు గుచ్చి మీ నాన్న గురించి అడిగింది నీకు హెల్ప్ చేయడానికి కాదు క్యాచ్ చేయడం కోసమే ఫైనల్ గా మీ బామ్మ బీపీతో పడిపోతే హార్ట్ అటాక్ అని డాక్టర్ తో చెప్పించి మీ నాన్నని ఇక్కడ రప్పించింది మా ఏసీపీ కృష్ణే అరెస్ట్ చేసిన మాత్రం మనమే ఆ క్రెడిట్ మొత్తం నాకే చూడు కాల్చలేకేస్తారు సార్ వెళ్దాం బాని సార్ రే ఇటు పక్క పోలీసులు ఎవరైనా చూసావా నేను చూడలేదు సార్ ఏంటి చీకట్లో ఎవరో బైక్ తో గుద్దెళ్ళిపోయారు సార్ హాస్పిటల్కి వెళ్దామని సార్ నాకు ఎదుగు డౌట్ వస్తుంది స్టేషన్కి పద అసలే కాలికి దెబ్బ తగిలి వాడు బాధపడుతుంటే ఇవాళవా నేను చెప్పేది విని ప్లీజ్ చాలు మాకు చేసింది చాలు మాపై చూపించిన ప్రేమాలు సంబంధం లేని వ్యక్తి మా జీవితాల్లోకి వచ్చి ఇంత ప్రేమ చూపిస్తూ ఉంటే చెప్పినట్టు చేస్తే నువ్వు చేసిన మోసం ఇదా నీకు లేవు ఉన్నట్టు నటించావు మనుషుల్లో నీలాంటి వాడు ఒకటి ఉండడు అనుకునేదాన్ని అవును నీలాంటి వాడు నిజంగానే ఉండడు తిట్టాలంటే నా జీవితంలో సరిపోదు చూడు మా నాన్నకి ఏమన్నా అయిందంటే ఇంట్లో ఒక్కరిని కూడా బతుకం దాని కారణం పోలీసు ఆఫీసర్ నా డ్యూటీ నేను చేశాను తప్పు చేసిన వాడిని కూడా బాధ నేను ఏ తప్పు చేయని శైలుని బాధ తన మీద నా ప్రేమ నిజమని తనకు ప్రూవ్ చేయాలి కథ ఏంటో తెలుసుకోవాలి

మీ నాన్న ఎక్కడున్నాడని చిన్న పిల్లని అడిగినట్టు అడిగాను తెలీదని చెప్పావు మరి హాస్పిటల్కి ఎలా వచ్చాడు చెప్పు చెప్పు ఎక్కడున్నాడు రే పొద్దుటి కల్లా ఆడు నా దగ్గర ఉండాలి లేకపోతే ఇది భూమి మీద యాడు నా తీసుకెళ్తాం అర్థమైంది రా అన్నా అది ఆ ఏసీపీ గారి గర్ల్ ఫ్రెండ్ వాడికి చెప్పుద్దేమో రే శివుడు మిమ్మల్ని అటాక్ చేసింది మలేషియాతో మనుషులేగా ఆ తెలుసు కూడా మీరు ఆయన వదిలేసి ఇలా హాఫ్ లైట్ లో ఫుల్ బాటిల్ కొడుతూ ఎంజాయ్ చేస్తున్నారంటే మీ జాలి పీక్ సార్ జాలి అమ్మ మొగుడు సార్ ఈ ట్రెండ్ లో ఎక్కడెత్తికినా దొరకడు పిచ్చి పిచ్చిగా ఉంది మీకు ఈ జాలి జబ్బు నాది కాదు ఆ ఫోటోలో ఉన్నాడే వాడిది అయిపోయింది నీ మీద గౌరవం మొత్తం దొబ్బింది అరే నా అసిస్టెంట్స్ కూడా నా మీద కౌంటర్లు వేస్తున్నారంటే ఎందుకు నీ తొక్కల జాలి నాకు అక్కర్లేదు గుండెల్లో జాలుంటే ప్రతి పోలీసు దేవుడైన ఫాలో పెట్టుకుని కానీ ఏం చేసుకోవటం కోసం చూపిస్తుంటే నేను చేతగానే వాడిని అనుకుని లేపాలని ట్రై ఆ నా కొడుకుల్ని అక్కడే లేపేయడానికి మా నాన్న ఇచ్చిన గుండె ఉంది ఆ గుండెలో దమ్ము ఉంది కానీ వీడు ఎలా జాలే పాపం పోనీ నేను వదిలేసేట్టు చేసింది నా జాలి వల్ల క్రిమినల్స్ తప్పించుకుంటున్నారంటే ఆ జాలి నాకు అక్కర్లేదు ఆ జాలి వల్లే నాకు ఇష్టమైన అమ్మాయి దూరం అవుతుందంటే ఆ జాలే నాకు అక్కర్లేదు ఈ రోజు నుండి ఆ జాలి నదిలు అసలు దమ్మెలతో చూపిస్తాను పాపం ఆ కృష్ణని చూస్తుంటే జాలేస్తోంది అతన్ని నువ్వెంత దూరంగా పెట్టాలనుకున్నా మనకి మాత్రం ఏదో రకంగా సాయం చేస్తూనే ఉన్నాడు అలాంటి వ్యక్తి తోడు మనకు అవసరమే నాన టాపిక్ వదిలేస్తావా లేదా ఎందుకు వదిలేయా అతను ఏం చేశాడని తను పోలీసులని నీకు చెప్పలేదు అంతే కదా నువ్వు మాత్రం మీ నాన్న గురించి అర్థంతో చెప్పావా ఎవరి సీక్రెట్స్ వాళ్ళకుంటాయి ఇప్పుడు చెప్తున్నానే నా ఏ కేసు లేకుండా బయటికి తీసుకొచ్చే ఉంది అవును శైలు నీకిష్టం లేకపోతే ప్రేమ పెళ్లి టాపిక్ ఎత్తకే నిజంగా మీ నాన్న కేసు నుంచి బయట తీసుకొస్తే అప్పుడు ఆలోచిద్దాం అప్పటిదాకా కాస్త నవ్వుతూ నటించవే మన పని కానిచేద్దాం కర్ర విరుదో స్నే ఎక్కువ చదువు నేను సేఫ్ గానే మా ఫ్రెండ్ దగ్గర దూరంగా ఉన్నాను డోంట్ కాల్ మీ పోలీస్ ట్రేస్ చేస్తున్నారు మనం మెసేజ్ లో మాట్లాడుకుందాం నాకు వీలైనప్పుడు నేనే మెసేజ్ చేస్తాను నా గురించి బెంగ పెట్టుకోవద్దు అమ్మని చెల్లెలని జాగ్రత్తగా చూసుకో అమ్మా యా థాంక్యూ గాడ్ సక్రగా ఉన్నారు అక్కా కృష్ణ గారు వచ్చారు నేమే రమన్నమే పిల్లలు ఆపల్కి లోపలికి రమను

అమ్మాయి మీరంతా ఎందుకే అక్కడ వాళ్ళిద్దరూ కాస్త పైరసీగా మాట్లాడుకుంటారు ఇటు వచ్చేయండి అది పైరసీ కాదు బామ్మగారు ప్రైవసీ నోరు మూసుకోరేదా అక్కుపక్షి